Hello beautiful people, welcome back to my mini vlog. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు కీర్తి దేవిరెడ్డి. నా ఛానల్లో lifestyle and beauty content videos అయితే ఉంటాయి. మీకు నా కంటెంట్ ఒకవేళ నచ్చితే definitely consider subscribing my YouTube channel. Subscribe చేసుకుని కింద బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఖచ్చితంగా నేను పెట్టే వీడియోస్ అన్నిటికీ మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మీరు థంబ్‌నెయిల్‌లో చూసినట్టు నేను మా ఫ్యామిలీతో కలిసి తిరుమలకైతే వెళ్తున్నాను అనమాట. సో ముందు రోజు ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేసుకున్నా, వచ్చేసింది. మింత్రాలో ఆర్డర్ చేసుకున్నా. నాకు కొంచెం కాటన్ టైప్ డ్రెస్సెస్ అంటేనే ఇష్టం. అసలు ఎంత బాగా ఎంబ్రాయిడరీ వచ్చింది అండ్ మిర్రర్స్ కూడా రియల్ మిర్రర్సే ఇచ్చారు. అండ్ దుపట్టా అండ్ తర్వాత ప్యాంట్ పైన కూడా ఇలానే వర్క్ వచ్చింది. నాకైతే భలే నచ్చింది. సేమ్ మొత్తం కాటనే అండ్ మొత్తం లెనిన్ కాటన్ టైప్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు ఈ డ్రెస్ వేసుకుంటే ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇలాంటి లైట్ కలర్స్ పైన ఇలా లైట్ పింక్తో ఇలా చూస్తుంటే చాలా పీస్ఫుల్గా భలే నచ్చింది నాకైతే ఈ డ్రెస్. అండ్ నా దగ్గర వేరే కుర్తీస్ అన్ని పాతగా అయిపోయాయి. ఇది ఒకటి ఆర్డర్ చేసుకున్నా. ఇంకొకటి ఇంకా దగ్గరలో స్టైల్ యూనియన్ ఉంటే వెళ్ళి చూద్దాము. ఏదైనా బేసిక్గా ఒక 300 to 500 లోపు కుర్తీ ఉంటే తీసుకుందాము అనుకుని వెళ్ళా అనమాట. అన్నీ చూసా కానీ నాకేం పెద్దగా నచ్చలేదు. దాంతోపాటు ఇంకా ఉన్న కలెక్షన్ కూడా అలా మొత్తం అంతా రౌండ్ వేసాను. కలెక్షన్ అయితే బాగానే ఉంది కానీ నాకైతే ఆ రోజుకి వచ్చిన పర్పస్కి నాకు కావాల్సిన కుర్తీ అయితే కనిపించలేదు ఇంకా ఆ రోజుకి. ఇంక సరే అని ఇంకా లైట్ తీసుకొని వేరే ఏవో కలెక్షన్ చూసేసి ఇయర్ రింగ్స్ బాగుంటే ఇయర్ రింగ్స్ ఏవో తీసుకొని ఇంకొచ్చేసాను. తీసుకున్న ఈ వైట్ డ్రెస్ అయితే దర్శనం రోజు వేసుకుందాం అనుకున్నా. ఇది లాస్ట్ మినిట్లో రావడం వల్ల నాకు నైట్ 12 o'clockకి బస్సు ఉంటే 8 o'clock అలాగా నేను స్టిచ్ చేపిద్దామని చేసి వెళ్ళానన్నమాట. కొంచెం లైట్గా ఆల్టరేషన్ కావాలి అనిపించింది. ఒక షాప్కి అయితే వెళ్తే అదేదో బొటిక్ ఆల్టరేషన్కి 200 అడిగారు. 200 ఏంట్రా అసలు 2 కుట్లు వేయడానికి అని చెప్పేసి ఇంక అట్లా కొంచెం వెతికితే నాకు ఇంటి దగ్గరలోనే ఒక టైలర్ ఉండింది. She really saved me on that day. తర్వాత ఇంక నేను బస్ అయితే ఎక్కేసాను. అండ్ బెంగళూరు నుంచి తిరుపతి పెద్ద దూరం ఏం కాదు. అంటే compare to Anantapur to Tirupati Bengaluru నుంచి అయితే కొంచెం దగ్గరే. నేను బస్ ఎక్కేసిన తర్వాత మా అమ్మ భాను వచ్చేసి అనంతపూర్ నుంచి నాకంటే ముందే స్టార్ట్ అయిపోయారు. నాకు బస్సులో వచ్చేసి చాలా బాగుండింది కానీ రాత్రి అయితే ఏసీ చంపేశాడు వాడు. అసలు నిజంగా వణుకుడే అసలు రాత్రంతా. అయ్యో! అసలు చాలా ఇబ్బంది పడినా. ఇంకా మార్నింగ్ వచ్చేసి మాకు జస్ట్ ఇంకా మెట్లు ఎక్కుదాం అనుకున్నాం, Alipiri steps. సో మేము తిరుపతి రీచ్ అవ్వడానికి ఎర్లీ మార్నింగ్ అయింది. సో ఇంకా రూమ్ ఏం తీసుకోకుండా మార్నింగే స్టెప్స్ ఎక్కుదాం అనుకున్నాం. ఇక్కడ జస్ట్ హార్లీ బేసిస్ పైన రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. అసలు చాలా బాగుంది ఇక్కడ. అండ్ హార్లీ బేసిస్ అయినా కానీ ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ చాలా క్లీన్గా అన్ని చాలా బాగుండింది అనమాట. సో నేనేం ఫాస్ట్గానే రెడీ అయిపోయాను. మా అమ్మ రెడీ అవుతుంది. ఇంకా భానుకు వచ్చేసి ఇంకా ఆ రోజే జుట్టు లాస్ట్ డే గుండు చేయించుకోవాలనుకుంటున్నాడు. అంత జుట్టుని <laughs> ఆర్పుకుంటున్నాడు. ఇంకా లాస్ట్ టైం తలస్నానం చేసినాం నా జుట్టు పోతుంది అని బాధతో. ఇంకా బ్రేక్ఫాస్ట్ అక్కడ అలిపిరి స్టెప్స్ దగ్గర ఉంటదేమో అనుకున్నాం గానీ, అక్కడ ఉండవు. నేను చాలా సార్లు వెళ్ళాను. అందుకే ఇంకా మేమున్న హోటల్ దగ్గరలోనే బ్రేక్‌ఫాస్ట్ గూడా చేసాము. బ్రేక్‌ఫాస్ట్ చేసేసి ఇంకా తొందరగా మార్నింగ్ ఒక 7, 7:30కేమో స్టార్ట్ అయ్యామనమాట అలిపిరి స్టెప్స్ ఎక్కడానికి. అండ్ ఇక్కడ లగేజ్ అంతా మేము కిందనే సబ్మిట్ చేసేసి అక్కడ అందరూ కొబ్బరికాయలు అమ్ముతుంటే స్టార్టింగ్ స్టెప్ స్టార్టింగ్‌లోనే ఇలాగా కొబ్బరికాయ కొట్టేసి మా మెట్లెక్కడం జర్నీనైతే స్టార్ట్ చేసాము. స్టార్టింగ్‌లోనే మనకింకా టెంపుల్స్ ఇవన్నీ ఉంటాయి గదా! అక్కడ ఇలా శ్రీవారి పాదాలు తలపైన పెట్టుకొని కొన్ని ప్రదక్షిణలు చేయమని ఒక గుడిలో చెప్తే అలా చేసాము. ఇంకా స్టెప్స్ ఎక్కడం అయితే స్టార్ట్ చేసిన తర్వాత నిదానంగా, నిదానంగా మెల్లగా వెళ్తున్నాము. నేనైతే ఇప్పటికి ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైమ్ ఏమో ఇలా స్టెప్స్ ఎక్కి తిరుమలకెళ్ళడం. అండ్ మా అమ్మ అండ్ తమ్ముడికైతే ఇదే ఫస్ట్ టైము. మా అమ్మ ఎక్కుతుందో లేదో మాకు డౌట్ ఉండింది. కానీ ఇంకా ఎలా అయినా చిన్న పిల్లలైనా ఎక్కుతారు. పెద్ద పెద్ద ముసలి వాళ్ళు కూడా ఎక్కుతూ ఉంటారు. ఇంకా మా అమ్మ ఎక్కకపోతే ఎట్లా చెప్పండి. ఇంక అందుకే ఎంత నిదానమైనా పర్లేదు, నిదానంగా రెస్ట్ తీసుకొని పర్లేదు మెల్లగా వెళ్దాం అనుకోని ఇంకా డిసైడ్ అయిపోయి స్టార్ట్ అయ్యాము. మెట్లెక్కేటప్పుడంతా సైడ్‌లో చాలా ఫుడ్, తర్వాత ఇలా షాపింగ్ చేయడానికి చిన్న చిన్న షాప్స్ అన్నీ చాలా ఉంటాయి. భాను అయితే ఇలా కడియాలు ఇష్టం అనమాట. అవి తీసుకుంటా అని అడుగుతున్నాడు గానీ, అవన్నీ వేస్ట్. ఊరికే కలర్ అన్నీ పోతాయి. జస్ట్ డబ్బులు పెట్టి బొక్క అని నా ఫీలింగు. ఇంక అదే చెప్పి కన్విన్స్ చేసి ఇంక అలానే పోతున్నామనమాట. అండ్ నేను ముందుసారి మా ఫ్రెండ్స్‌తో వెళ్ళినప్పుడు ఇలా అయితే నేనే అందరికంటే వీకెస్ట్. నేను ఆగుతుంటే వాళ్ళు నాకు ఎనర్జీ బూస్ట్ చేయడం వల్ల అలానే వెళ్తుంటే, ఈసారి మా వాళ్ళు నాకంటే ఎక్కువ వీక్. నేనే పదండి, పదండి వాళ్ళెక్కడ కూర్చున్నా పదండి అని చెప్పుకుంటూ మోటివేట్ చేసుకుంటూ పిలుచుకెళ్తున్నాను. గుండు చేపించుకుంటాను. నా జుట్టంతా పోతుంది అని చెప్తున్నాడు భాను ఇక్కడ మీ అందరికీ. గుండులో ఎలా ఉంటాడో అని మేము కూడా అనుకుంటున్నాము. సరేలే ఇంకెలా అయినా దేవుడికైతే ఇస్తున్నాం కదా అని. అండ్ ఈ సందర్భంగా నాకు గుర్తొచ్చింది ఏంటంటే, నేను ఫస్ట్ టైమ్ ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఇట్లా కాలినడకనే తిరుపతికెళ్ళాననమాట. రాత్రి వెళ్ళిపోగానే అసలు నాకింక కాళ్ళు విపరీతమైన నొప్పులసలు. అంటే మామూలుగా ఈజీగా అయితే ఏడ్చను నేను. ఆ రోజైతే నిజంగా ఏడుస్తున్నానసలు పెయిన్ భరించలేక. టాబ్లెట్ వేసుకొని పడుకున్నా మిడ్‌నైట్. అసలు నేనింకా మర్చిపోలేను. బట్ తర్వాత వెళ్ళినప్పుడైతే ఓకేనే. బట్ ఫస్ట్ టైమ్ అయితే అమ్మో! It was horrible అసలు నాకైతే అప్పుడు. తర్వాత తర్వాత బెటరే గానీ. అండ్ మా అమ్మ అసలు జంకే తినొద్దు అది ఇది అంటుంది. బట్ మా అమ్మకి ఆ రోజు పాపం ఎనర్జీనే లేదు. మా అమ్మనే మాకంటే ముందే స్నాక్స్ తీసుకుందాము, అసలు నాకు నీరసం వస్తుంది అంటోంది. ఇంకా ఆ రోజు బజ్జీలు కూడా తీసుకుంది. భాను వచ్చేసి అసలు ఇట్లాంటప్పుడు మాత్రం మనం ఏం ట్రై చేయకూడదు. ఏమైనా స్టమక్ అప్సెట్ అయిపోతే మొత్తం ట్రిప్ అంతా అప్సెట్ అయిపోతది అని చెప్పేసి అంటున్నాడు. కానీ ఇన్ని చెప్పినా కూడా వాడే ఈ పొటాటో తీసుకున్నాడు. పొటాటో ట్విస్టరు. ఇంకా కూర్చొని కొంచెం సేపు తిని అండ్ మేము బాగానే హాల్ట్ ఏసినాము. మధ్యలో చాలా సేపు గ్యాప్ తీసుకున్నాము. అందుకే మాకు నెక్స్ట్ డే దర్శనం అయినా కూడా ప్రీవియస్ డే ఆఫ్టర్‌నూన్ నుంచే స్టెప్స్ ఎక్కుదాం అనుకున్నా. లేదులే ఎంత టైం పడుతుందో తెలీదు. మా అమ్మ, భాను ఫస్ట్ టైమ్ వస్తున్నారు అని చెప్పేసి ఇంక మార్నింగే స్టార్ట్ అయ్యాము. ఎంత టైం అయినా తీసుకొని ఏమన్నా గానీ నిదానంగా వెళ్దాం అనుకోని నిదానంగా వెళ్తున్నాము. బట్ ఈ జర్నీ మాత్రం అసలు మర్చిపోలేము. మా అమ్మ అయితే అస్సలు మర్చిపోలేదు.
గాలిగోపురం వరకైతే కొన్ని స్టెప్స్ అయినా గూడా అక్కడికి రీచ్ అయిపోతే దాని తర్వాత అన్నా గూడా కొంచెం స్టెప్స్ అన్నీ కొంచెం తక్కువుంటాయి. అట్‌లీస్ట్ కొంచెం వాక్ చేసేది ఉంటది కాబట్టి మనకు అంత స్ట్రెస్‌ఫుల్‌గా అనిపియదు. గాలిగోపురం వచ్చేస్తే నాకు సగం పీస్ అయితే వచ్చేస్తుంది. ఇంక గాలిగోపురం తర్వాత నుంచి నిదానంగా అయినా ఎక్కొచ్చు. ఇప్పుడు మనమైతే ఎగ్జాక్ట్‌లీ ఇక్కడ మధ్యలో ఆ ఆంజనేయ స్వామి స్టాచ్యూ దగ్గరున్నాం. తర్వాత మోకాలు పర్వతం, ఇవి 2 ఆర్ 3 పర్వతాలున్నాయి. అవన్నీ ఎక్కేస్తే మనం ఇంకా అలిపిరి మెట్లు ఫినిష్ అయిపోతాయన్నమాట. ఇక్కడ మంచిగా కొంచెం సేపు మా అమ్మ స్నాక్స్ అవి తీసుకొని కొంచెం ఫోటోస్ అవి తీసుకున్నాం ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. అండ్ ఇక్కడ నుంచి మాకు నిదానంగా పక్కన ఫారెస్ట్‌లో జింకలు ఇంకా తర్వాత మిగతావన్నీ కనిపించడం స్టార్ట్ అయ్యాయి. మెల్లగా వెళ్తూనే ఉన్నాం గానీ అసలు చాలా ఫ్రీక్వెంట్‌గానే కనిపించాయి. భలే అనిపించింది అసలు అవన్నీ చూస్తా ఉంటే. నేనెప్పుడు ఈవినింగ్స్ వెళ్ళాను. అప్పుడు నాకేదో కొన్ని కనిపించాయి గానీ మార్నింగ్ వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఈ ఉడత చూసారా ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో! అసలు నేను వీడియో తీస్తే ఎగ్జాక్ట్‌లీ ఎంత మంచిగొచ్చిందో వీడియో, ఫోటోస్ గూడా. మా తమ్ముడైతే దాని కలర్స్ ఇవన్నీ చూసుకుంటూ ఎంత బావుంది కదా అని చూస్తూనే ఉన్నాడు. ఇంక అలా చూస్తూ ఉంటే కాదమ్మా, ఫస్ట్ నడవాలి, ఫాస్ట్‌గా ఎళ్ళాలి అని చెప్పి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాము. నేను ముందు వెళ్ళిన ఎప్పుడు మధ్యాహ్నం ఆర్ ఈవినింగ్ స్టార్ట్ అయ్యేదాన్ని స్టెప్స్ ఎక్కడానికి. అప్పుడు ఎవరు అసలు ఇంత రష్ ఉండేవాళ్ళే కాదు. ఈ రోజు మార్నింగ్ అవ్వడమో ఆర్ ఆ రోజు సండే అవ్వడమో తెలియదు కానీ చాలా రష్ ఉన్నారు. అండ్ మాకిక్కడ ఈ డీర్ కనిపించింది. డీర్ అంటారో, రెయిన్ డీరో ఏమంటారో నాకు ఎగ్జాక్ట్‌గా ఐడియా లేదు కానీ డీర్‌లా అయితే ఉండింది. అసలు ఈసారి అయితే చాలా రష్ ఉన్నారు. మేము అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు అసలు ఇంత రష్ ఉంటారని చెప్పేసి. కానీ చాలా ఉన్నారు రష్. ముందంతా ఒకటో రెండో డీర్స్ కనిపించాయి. ఇక్కడ మాత్రం ఎన్ని ఉన్నాయి అసలు. ఈజీగా మేము ఆ రోజు కౌంట్ చేసి చూసినా గానీ 20-25 ఉన్నాయి. అన్నీ ఒకే దగ్గర. ఇక్కడ అందరూ వచ్చిన జనాలందరూ వాటికి బిస్కెట్స్ ఇవన్నీ పెడుతున్నారు పిల్లలు. మేము కొంచెం సేపు చూసేసి సరే అని ఇంకా ఫస్ట్ మనం నడచాలి, ఫాస్ట్‌గా వెళ్ళిపోవాలి అనే దాంతో మేము వెళ్ళిపోయాము. తర్వాత నాకు ఆ రోజు ఎందుకో మ్యాగీ తినాలనిపించింది. నేను ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఎప్పుడు మ్యాగీ చేసుకోను. బట్ ఎక్కడైనా వెకేషన్ ఆర్ ట్రిప్‌కెళ్ళినా కూడా నాకెందుకో మ్యాగీ తినాలనిపిస్తుంది. అట్లా వేడిగున్నా ఆర్ ఇక్కడ చల్లగున్నా గూడా మ్యాగీ తింటే బావుంటుంది అనిపిస్తుంది. వేడిగా ఉండింది మ్యాగీ, ఇంక అందుకే కాలిపోయింది నాకు నోరు. అండ్ ఫైనల్లీ మనం మోకాలి పర్వతం దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడికొచ్చేసిన తర్వాత మా అమ్మ ఇంకా టీ తాగి కొంచెం సేపు రిలాక్స్ అయ్యి, మళ్ళీ ఇంకా మోకాలి పర్వతం అయితే నేను మొత్తం ఎక్కాలనే అనుకున్నాను. నేను లాస్ట్ టైం గూడా ఎక్కాను. టోటల్ మోకాలు పైనే ఎక్కాను. బట్ మా తమ్ముడు కొంచెం ఎక్కుతాను, ఫుల్ ఎక్కుతాను, వాడికి ఇంకా క్లారిటీ లేదు. ఇంకా నేను ఫుల్ ఎక్కుతా అనేసరికి నువ్వే ఎక్కుతున్నావు, ఇంక నేను ఎక్కకపోతే ఎట్లా అని చెప్పేసి అని ఇంకా ఎక్కాము. ఇంక ఎక్కిన తర్వాత వచ్చేసి ఇంకా ఫుల్‌గా నాకైతే ఏం అంత అనిపించలేదు కానీ మా తమ్ముడికైతే పాపం కొంచెం బ్లడ్ అలా వచ్చింది మోకాలు దగ్గర. అండ్ ఆ రోజు నేను అనుకోకుండా వైట్ ప్యాంట్ ఏసుకున్నా. నేను ఎందుకు ఏసుకున్నా నాకే తెలియదు. ప్యాంట్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంక నేను మళ్ళీ గూడా వేసుకోలేను. వాష్ చేసినా గూడా నాకు కుంకుమ, పసుపు స్టెయిన్స్ అలానే ఉన్నాయి. ప్యాంట్ అయితే గాన్. ఇంకా ఎక్కేసిన తర్వాత ఐస్ క్రీమ్ తిన్నాము. మా తమ్ముడికి ఐస్ క్రీమ్ వద్దంటే వేరేది తిన్నాడు. ఇంకా ఫైనల్‌గా నడుచుకుంటూ వెళ్ళిపోయేసి స్టెప్స్ అయితే ఎక్కేసాము. అయిపోయింది. Mission accomplished.
ఇక్కడ మా అమ్మని అడుగుతున్నాను, ఎట్లా ఫీల్ అయినావమ్మా నువ్వు అసలు స్టెప్స్ అన్నీ ఎక్కేటప్పుడు అయితే? మా అమ్మ చాలా ఎగ్జైటింగ్‌గా ఉంది నాకు, ఎగ్జైట్‌మెంట్‌తో ఎక్కాను అని చెప్పింది. సరే సర్లే అనుకోని ఇంకా మా రూమ్‌కైతే వెళ్ళిపోయాము. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే తిరుమలలో ర్యాపిడో వర్కౌట్ అవుతుంది. అక్కడ యూజువల్‌గా వాళ్ళైతే ఎంత ఎక్కువ అడుగుతున్నారు ప్రైజెస్, ఎప్పుడూ ఉన్నట్టే లేండి. కానీ ర్యాపిడో అయితే వర్క్ అవ్వడం వల్ల మాకు కొంచెం బెటరు. ఇంక రూమ్‌కెళ్ళి మేము ఫ్రెష్ అప్ అయిపోయి వెంగమాంబలో తిందామని వెళ్ళాము. నేను లాస్ట్ టైం అన్ని సార్లు వెళ్ళా కూడా ఒక్కసారే తిన్నాను. అండ్ కొంచెం మా వాళ్ళకి కూడా అక్కడ తినిపిద్దాము అని చెప్పేసి అందరం వెళ్ళాము. మేము వెళ్ళినప్పుడైతే సాంబార్ ఇచ్చారు, ఒక స్వీట్ ఇచ్చారు, తర్వాత చట్నీ, ఒక కర్రీ ఇచ్చారు. అంతా బాగానే ఉండింది. ఫుడ్ టేస్ట్ అంతా కూడా బాగుంది.
చిత్తగించి అప్పుడు నీవు తురగము మీద నీకు మెరయా, నీవు తురగము మీద నీకు మెరయా. తులసి పదములను పొందెదరు నిద్రించు.
అండ్ ఈవినింగ్ చాలా టైం ఉండడంతో అక్కడ ఈవెంట్ అలా జరుగుతుంటే దగ్గర నుంచి చూసి it was so beautiful. మా తమ్ముడు ఇంకా గుండు చేయించేసుకున్న తర్వాత మాకు నెక్స్ట్ డే కదా ఎర్లీ మార్నింగ్ దర్శనం. ఇంకా నైట్ అంతా టైం ఉంటే మా అమ్మ అక్కడ షాపింగ్ అవి చేసింది. అగరబత్తులు అక్కడ చాలా బాగుంటాయని వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెప్తే మా అమ్మకి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ కలిపి తీసుకుంది. ఇంకా ఇలాగా తోరణం వేస్తారు కదా, ఇవి కూడా తీసుకోవాలని ట్రై చేసింది కానీ ఏమో మా అమ్మ అనుకున్న రేట్కి అయితే అవి దొరకలేదు.
Hi everyone, good morning. ఈరోజు మేము తిరుమలలో ఉన్నాం. ఇంతవరకు నా వ్లాగ్ చూసినందుకు అందరికీ చాలా చాలా thank you. మీకు ఏమైనా కొంచెం యూస్ఫుల్ అనిపించి ఖచ్చితంగా నచ్చితే definitely consider subscribing my YouTube channel. ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 1:57 అయింది, అంటే మిడ్ నైట్ అనుకోండి. మేము 1 o'clockకే లేసాం. మాకు మార్నింగ్ 3 o'clockకే దర్శనం ఉంది. అది సుప్రభాత దర్శనం అని చెప్పారనమాట. కానీ అది ఎంతవరకు జరుగుతుందో తెలీదు. మాకు దర్శనం అయిపోయేంతవరకు ఐడియా లేదనమాట, ఆ దర్శనం ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది అనేది. సో ఇప్పుడు మేము రెడీ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. 2 o'clock, ఇప్పుడే 2 అయిపోయింది. మినిమం 2:20 2:30 లోపు మేము లైన్లో నిల్చుంటే సో దర్శనం ఎంతసేపు అవుతుందో మాకు ఇంకా ఐడియా లేదు. సో ఫాస్ట్ అయిపోతే బెటర్. మా మమ్మీ ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో తనంతా చదువుతుంది అనమాట. మా తమ్ముడు is getting fresh and up. నేను ఇప్పుడే స్నానం చేసి I wore this dress, మీకు చూపించా కదా. This is so nice. Okay, bye, catch up later, bye.
Morning మాకు టికెట్‌లో ఇచ్చిన టైం కంటే ఒక 30 మినిట్స్ ముందు అరౌండ్ 2:20, 2:30కి మిడ్ నైట్ అయితే మేము ఆల్రెడీ ఇక్కడికైతే వచ్చేసాము. ఇది మాకిచ్చిన గేటు. అండ్ లక్కీగా ఆ రోజైతే మాకు మిడ్ నైట్ కాబట్టి మా క్యాబ్స్ ఏం బుక్ అవ్వలేదు. బట్ పక్కన వేరే వాళ్ళు కూడా వస్తుంటే వాళ్ళు మాకు లిఫ్ట్ ఇచ్చారు. ఆ లిఫ్ట్ ఇవ్వడం మాకు ఎంతో హెల్ప్ అయిపోయింది. వాళ్ళు పాపం ఏం చార్జ్ కూడా చేయలేదు. We are so thankful to them. Early morning అవ్వడంతోనే ఏమో మరి అక్కడ అసలు ఎవరు రష్షే లేరు. మాకిచ్చిన గేట్ దగ్గర చూస్తున్నారు కదా వీళ్ళొకటే. తర్వాత కొంచెం రష్ ఎక్కువై ఇంతమంది వచ్చారనమాట.
మాకు దర్శనం అవ్వడానికి అరౌండ్ 45 మినిట్స్ పట్టింది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా? మేము ఎగ్జాక్ట్‌లీ దేవుడి ముందే నిల్చున్నాము. నిల్చున్నప్పుడు మాకు 10 మినిట్స్ అక్కడ ఆపేశారు. నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా! అప్పుడు దేవుడినొచ్చేసి ఒక క్లాత్‌తో కప్పేశారు. సో, అక్కడ వెనకాల పూజ చేస్తున్నారు ఆర్ ఏదో అలంకరిస్తున్నారనుకుంటా. అందుకే అంతసేపు మాకు నిలబెట్టారు. అంటే మేము ఆ టైంలో నిలబెట్టినప్పుడు మేము దేవుడిని ఎగ్జాక్ట్‌గా చూడకపోయినా కూడా అసలు ఎంతో అనిపించింది. ప్రతిసారి అసలు మనం ఎంత ట్రై చేసినా మాక్సిమం 5-10 సెకండ్స్ ఉంటాము. అలాంటిది అరౌండ్ 10 మినిట్స్ ఉన్నామంటే అసలు మామూలు విషయం కాదు. We felt so blessed. ఇంకా టైం ఉండింది మాకు ఎర్లీ మార్నింగ్ 6:30 అప్పుడు ఆకాశగంగా, పాప వినాశనం ఇంకా ఎన్ని టెంపుల్స్ ఉంటాయి కదా తిరుమలలో, అవన్నీ కవర్ చేద్దాం అని చెప్పేసి కింద కొన్ని క్యాబ్స్ ఇవి ఉంటాయి కదా! అవి మాట్లాడుకొని వెళ్ళాము. ఆ రోజు మండే అవ్వడంతో మేము అక్కడ దీపం వెలిగించి శివుడి అభిషేకం కూడా మార్నింగే చూసాము. అండ్ ముందు రోజు వచ్చేసి అలిపిరి స్టెప్స్ ఎక్కి ఇక్కడ కూడా వచ్చిన ప్రతి టెంపుల్‌లోనూ స్టెప్స్ ఉన్నాయి. అందుకే అసలు ఈ స్టెప్స్ ఎక్కలేక అసలు మా అమ్మ, మా తమ్ముడు అండ్ నేను కూడా లెండి చాలానే కష్టపడ్డాము. అండ్ ఇంకా రూమ్ వెకేట్ చేస్తున్నాము. మా రూమ్‌లో నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. చాలా బావుండింది. అసలు విండో ఓపెన్ చేస్తే బాల్కనీ నుంచి ఇలా మొత్తం ఫారెస్ట్ మొత్తం కనిపిస్తుంది. అండ్ ఈ బిల్డింగ్ ఉంది కదా! రైట్ సైడ్ ఆ బిల్డింగ్ వెనకాలే పెద్ద డ్యామ్ ఉంది. గోగర్భ డ్యామ్. సో, ఇక్కడ నుంచి మాకు కనిపించలేదు కానీ వేరే రూమ్స్ నుంచి అయితే ఆ వ్యూ కూడా కనిపిస్తుంది. సో, ఇలా బాల్కనీ ఇచ్చేసి ఇలా రూమ్ ఇచ్చారు. ఇంకా మేము ఇంకా రూమ్ వెకేట్ చేసి అయితే ఇంకా తిరుపతికైతే స్టార్ట్ అయిపోతున్నాము. అంటే తిరుమల అంటే తెలుగు వాళ్ళు చిన్నప్పటి నుంచి చాలా సార్లు వెళ్తుంటారు. మా ఫ్రెండ్స్ అయితే ఎవ్రీ సమ్మర్ హాలిడేస్‌లో వెళ్ళడం కూడా నేను విన్నాను. బట్ మాకైతే అలా కాదు. మేము తిరుమలకి చిన్నప్పుడు వెళ్ళిందైతే అరౌండ్ 15-18 ఇయర్స్ బ్యాకే అనుకోండి. మా అమ్మ వచ్చైతే 15 ఇయర్స్ అయ్యుంటుంది. నేను మా ఫ్రెండ్స్‌తో ఒక 3-4 times last couple of years నుంచి వచ్చాను. ఫ్యామిలీతో రావడం అయితే ఆఫ్టర్ 15 ఇయర్స్ ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. అందుకే కొంచెం special kind of trip. And మేము స్టెప్స్ ఎక్కి ఇలా రావడం అనేది నిజంగా ఒక మెమరబుల్ ఎక్స్‌పీరియన్స్. మళ్ళీ రావడానికి ఎన్ని రోజులు అవుతుందో అన్నట్టు మేము పైన కూడా టెంపుల్స్ ఏవి స్కిప్ చేయకుండా ఎంత కాళ్ళు నొప్పిస్తున్నా కూడా అన్నీ కవర్ చేశాము. అండ్ తిరుపతికైతే రీచ్ అయిపోయాము. ఇలా ఇండియన్ ఫ్లాగ్ చూసాం. It was very beautiful. ఇంకా మా బస్‌కి ఇంకా టైం ఉన్నింది. కొంచెం సేపే ఉన్నింది. ఇంకా బస్ స్టాండ్ దగ్గరే ఒక రెస్టారెంట్ ఉంటది. ఎవ్రీ టైమ్ వెళ్ళినప్పుడల్లా ఇదే రెస్టారెంట్‌కెళ్తాము. అండ్ లాస్ట్ డే అంతా కూడా మేము ప్రాపర్‌గా ఫుడ్ తినడం అయితే అంతా ఏం తినలేదనమాట. ఒకసారి వెంగమాంబలో తిన్నాం. అండ్ బయట కూడా అక్కడ కొంచెం ఫాస్ట్ ఫుడ్ టైప్స్‌లో దోస, ఇడ్లీ తిన్నాం. ఇంక అందుకే ఒక మంచి లంచ్ తిన్న తర్వాతే స్టార్ట్ అవ్వాలి అని చెప్పేసి రెస్టారెంట్‌కొచ్చాము. Ambience was very good. And యూజువల్‌గా మనం తిన్నట్టే స్టార్టర్స్ తర్వాత నాన్స్ ఇవి తిన్నాము. బిర్యానీ ఏమి ఇక్కడ నాకంత నచ్చలేదు ప్రీవియస్ టైమ్ వెళ్ళినప్పుడు. సో, ఇంకా బిర్యానీ ట్రై చేయలేదు. అంతే అన్నమాట. ఇంకా మా అమ్మ, మా తమ్ముడొచ్చేసి అక్కడి నుంచి అనంతపూర్‌కెళ్ళిపోయారు. నేనింకా బెంగుళూరుకి స్టార్ట్ అయిపోయాను. ఇంకా మార్నింగే నేను బెంగుళూరుకి రీచ్ అయిపోతాను. మీకు ఒకవేళ ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా నా ఛానెల్‌ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్స్‌లో నాకు చెప్పండి. లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. See you in my next video. Bye bye.